రావు గారికి నా యొక్క నమస్కారాలు. నేను మద్దూరు మండల మహిళా అధ్యక్షురాలు పదవి మీ దగ్గర తెచ్చుకున్నదాన్ని. గత 10 సంవత్సరాల నుండి చాలా కష్టపడుతున్నా అక్క, బాగా గమనించండి అక్క, నా కష్టం ఏందో మీకు చెప్తున్నాను. మీ దాకా రావాలంటే నాకు రాలేకపోతున్నాను. ఒకసారి బాగా గమనించండి అక్క సునీతారావు గారు. ఇక్కడ మద్దూరు మండలంలో చిన్నగా ఒక వల్లంపట్ల గ్రామానికి చెందిన నేను గుండగోని లలిత గౌడు మల్లేశం అని నేను సర్పంచ్గా ఉంటా అని వస్తే, ఇవాళ 10 సంవత్సరాల నుండి నన్ను ఎంపీటీసీగా ఓడిపోయినా, సర్పంచ్గా ఓడిపోయినా. ఇప్పుడు నేను ఉంటాను వస్తే మా మద్దూరు మండలంలో అన్ని ఊర్లలో, 9 ఊర్లలో బీసీ మహిళ, బీసీ జనరల్ మహిళ, జనరల్, జనరల్ బీసీ, జనరల్ బీసీ అని వచ్చింది. సలాకపురం అనే గ్రామంలో ఎస్సీ ఒకటి వచ్చింది. మా చిన్న వల్లంపట్ల గ్రామంలో మా ఓటింపు 1400 ఉంటాయి. అయితే 10 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఏమంటారు, నేను బయటకు వస్తే ఇక్కడ నుండి రావాలంటే, హైదరాబాద్కి రావాలంటే నేను మబ్బులో ఇక్కడ నుండి 4 గంటలకు వెళ్ళాలి మేడం. 4 గంటలకు వెళ్ళి మీ దగ్గరికి మీటింగ్కి వచ్చిన మేడం. అట్లా వత్తంటే నన్ను ఎంతోమంది ఎగతాళి చేసిర్రు. నైట్ పోతుంది, నైట్ వస్తుంది, నైట్ పోతుంది, నైట్ వస్తుంది అని అన్నా కూడా నేను ఎవరిని పట్టించుకోలే మేడం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నన్ను ఎంత ఎగతాళి చేసినా నేను పట్టించుకోలే. ఎందుకంటే నా కష్టం, నా పార్టీ, నా కష్టం అని నేను ఆలోచించి నేను జెండా మోసి 10 సంవత్సరాల నుంచి కట్టుబడి ఉన్నా మేడం. ఇవాళ నన్ను ఈ వల్లంపట్ల గ్రామానికి సర్పంచ్గా ఉంటానంటే అక్కడ ఏమొస్తుందంటే మా మండలంలో ఒక సుదర్శన్ రెడ్డి, జీవన్ రెడ్డి అని ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఇంకెవరు రావద్దు మండలంలో, వేరే నాయకులు రావద్దు. ప్రతాప్ రెడ్డి చాలా మంచోడు, కానీ ఆయనకు వీళ్ళు చెప్పే మాటలకు ప్రతాప్ రెడ్డి సారు అర్థం ఏం చేసుకుంటున్నా మాకు తెలియదు. సారు అంటే మాకు చాలా అభిమానం, ప్రతాప్ రెడ్డి సార్ అంటే మాకు చాలా అభిమానం. వీళ్ళిద్దరూ మా మద్దూరు మండలంలో రెడ్డి ఫీలింగ్ బాగా తెస్తారు మేడం. మా ఊళ్ళే ఇప్పుడు జనరల్ మహిళ వచ్చింది. వస్తే నేను ఉంటా అని చెప్పిన. ప్రతాప్ రెడ్డి సార్ దగ్గరికి పోయి ప్రతే పతే చెప్పిన, సార్ నేను గెలిస్తే నీ ముంగటికి వస్తా, గెలవకుంటే నీ ముంగటికి రాను సార్, నేను నిలబడతాను సార్ అని చెప్పిన. చెప్తే సరే అని చెప్పిండు. చెప్పినాక వచ్చినాం, ఇంటికి వచ్చినాం. వచ్చినాక మళ్ళా ఇక్కడ ఒక పాపిరెడ్డి అనేట ఆయన మొన్న 2 నెలల కింద రిటైర్మెంట్ అయిన గవర్నమెంట్ జాబు. అయితే వీళ్ళకి రెడ్డి ఫీలింగ్ ఏమొస్తుంది, జీవన్ రెడ్డికి సుదర్శన్ రెడ్డికి మాకు ఎక్కడ స్థానం లేదు, మాకు కుర్చీలు లేవు, మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళకే కుర్చీలు వస్తున్నాయని వీళ్ళు ఆలోచించుకొని మమ్మలను ఇక్కడ మనకు ఒక దగ్గర జనరల్ వచ్చింది కదా, మనం ఒక సీటు సంపాదిస్తే మనకు అనేది ఉంటుందని ఆలోచించి వాళ్ళు అట్లా చేస్తున్నారు మేడం. మీరు బాగా గమనించి మీరు ఏం చేస్తారో మేడం. నేను చాలా వరకు నేను నీకు తెలుసు మేడం, నేను బతుకమ్మ తెమ్మంటే బతుకమ్మ తెచ్చిన మేడం. నేను ఇక్కడ నుండి 10 సంవత్సరాల కింద బోనాలు వండుకరమ్మంటే మా మద్దూరు మా చేర్యాల నియోజకవర్గం నుండి, జనగామ నియోజకవర్గం నుండి చేర్యాల కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఒక్కరు కూడా ఒక్కరు రాలే మేడం. నేను ఇక్కడ నుండి బతుకమ్మ పువ్వు తెచ్చుకొని అక్కడ బతుకమ్మ వేసుకున్నా. నేను ఇక్కడ నుండి బోనం వండుకొని అక్కడికి వచ్చిన. ఇదే ముద్దం లక్ష్మక్క, లలిత నువ్వు రావాలంటే మాకు ఇక్కడ దుద్దెడ క్రాసింగ్ కాడికి నా భర్త నైటు మబ్బుల 5 గంటల వరకు నన్ను దుద్దెడ క్రాసింగ్ కాడ దించిపోతే ముద్దం లక్ష్మక్క నన్ను మా జిల్లా అధ్యక్షురాలు నన్ను ఎన్నోసార్లు ఆ కార్లో తీసుకుపోయింది మేడం. మళ్ళీ అక్కడ నుండి వచ్చినాక నన్ను ముద్దం లక్ష్మక్క మేడం ఇక్కడ దుద్దెడ క్రాసింగ్ కాడ దిగితే నేను ఒక్కదాన్ని నైట్ 12 కానీ 1 కానీ 2 కానీ నేను ఒక్కదాన్ని ఇంటికి వచ్చిన మేడం. బాగా గమనించండి. ఇవాళ నువ్వు పక్కకు తొలుగు, నీకు ఇయ్యము కాంగ్రెస్ నుంచి, నువ్వేం ఏంది మేము చెప్పినట్టు వినవా అని నన్ను బెదిరిస్తున్నారు మేడం. మీరు చాలా గమనించుకోండి మేడం, చాలా గమనించి ఆలోచించుకోండి మేడం. ఇక్కడ బీసీకి స్థానం లేదట, జనరల్ మహిళకి స్థానం ఉందట. వాళ్ళు బయటికి వచ్చిన వాళ్ళు కాదు మేడం. వాళ్ళకు అసలు వీళ్ళు ఇద్దరు సుదర్శన్ రెడ్డి, జీవన్ రెడ్డి అనేటోళ్ళు మా మండలంలో మాకు ఇక చేయడానికి స్థానం లేదు, మమ్మల్ని వీళ్ళెవరు రమ్మనరు పొమ్మనరు, మా రెడ్డి ఫీలింగ్ అనేది మాకు లేకుండా పోతుంది అని ఆలోచించి ఈ ప్రతాప్ రెడ్డి సార్ అనే వ్యక్తికి చెప్పి, మా సారు చాలా మంచోడు ప్రతాప్ రెడ్డి సారు, ఆయనకి వీళ్ళందరూ చెప్పి ఆయనను ఇట్లా ఆ లలితను అనేట ఆమెను పక్కకు తొలగిండ్రి అని చెప్పిండట మేడం. మీరు గమనించండి. ఎందుకంటే నేను చాలా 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 కష్టపోయినా, చాలా అంటే చాలా కష్టపడ్డా, నష్టపడ్డా. నేను ఎన్నో మంది ఎన్నో అన్నా కూడా నేను ముందుకే సాగిన కానీ వెనకకు పోలే. నా ఇంట్లో నా పిల్లలు కూడా మేడం నీకు ఎందుకు అమ్మా ఇదంతా ఈ స్కూల్ నువ్వు ఎందుకు పోతున్నావు ఎందుకు వస్తున్నావు అన్నా కూడా నా పిల్లల మాటలు పట్టించుకోకుండా, నా భర్త మాట పట్టించుకోకుండా నేను ఏమంటారంటే ఒక మహిళ ఏంది ఇంత అది చేస్తుంది, ఈ మహిళను మనకు అవసరం లేదు, మహిళతోటి ఏంది అన్నట్టు ఫీలింగ్ చేస్తున్నారు మేడము సుదర్శన్ రెడ్డి, జీవన్ రెడ్డి అంటే. బీసీలకు న్యాయం లేదా మేడం? బీసీల గురించి మీరు చాలా కొట్లాడుతుండ్రు, మేము కొట్లాడుతున్నాము మేడం. మీరు చాలా వరకు నాకు దయచేసి మీరు ఏదన్నా నాకు చేయాలి మేడం. నేను గుండగోని లలిత గౌడ్, మద్దూరు మండల మహిళా అధ్యక్షురాలను. నేను మీరు ఇచ్చిన పదవితోటి నేను కొనసాగుతున్నాను. నాకు బుద్ధం లక్ష్మకి ఇచ్చిన సాయంతో నేను ఇక్కడ వరకు వచ్చిన మేడం. బాగా ఆలోచించి మీరు ఏం చెప్తారో మేడం. ఎందుకంటే నేను ఫోన్ చేస్తే వీటిలలో పెడితే కరెక్ట్ ఉండదని నేను డైరెక్ట్ వీడియో ఇది చేసి నీకు పంపిస్తున్నా మేడం. నేను ఇది వాళ్ళు ఏం చేయగలిగినా నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా మేడము. నేను మొన్న లక్ష్మక్క, మన ఇంద్రక్కకు ఫోన్ చేసిన, పద్మక్కకు ఫోన్ చేసిన, లక్ష్మక్కకు ఫోన్ చేసిన, వీళ్ళు ముగ్గురికి ఫోన్ చేసినా కూడా నాకు సరే నువ్వు ఉండురా, నువ్వు ఉండురా అని చెప్తుండ్రు. వాళ్ళు ముగ్గురు ఫోన్ చేసి అడిగి నువ్వు ఉండురా, నువ్వు బాధపడకురా అని అంటేనే నేను బడిలోకి దిగుతున్నా మేడం. చాలా గమనించి మీరు నా వీడియో ఎంతవరకు మీరు షేర్ చేస్తారో చేయండి మేడం. దయచేసి చెప్తున్నా, మీరు నేను గిట్ల పెట్టిందని మీరు నా బాధ అనేది మీకు చెప్తున్నా మేడము. నాకు చాలా బాధ అవుతుంది మేడం. నా పిల్లలు నన్ను ఇవాళ ఏమంటారంటే, అమ్మ నువ్వు వద్దంటే పోయినామమ్మా, నీకేందమ్మా ఈ శిక్ష, ఏందమ్మా మీ కాంగ్రెస్ పార్టీ అన్నట్టు చెప్తారు మేడం. చాలా గమనించండి మేడం. నా పిల్లలు నన్ను ఇలా మస్తు అన్నీ అంటారు, అమ్మ నువ్వు మాకేం లేకుండా చేసి నువ్వు ఇట్టాడు తిరిగినావు అంటారు మేడం. గమనించండి మేడం నన్ను. ఈ సుదర్శన్ రెడ్డి, ఈ జీవన్ రెడ్డి అనే ఇట్లా నన్ను చేసి, ప్రతాప్ రెడ్డి సారు చాలా మంచోడు, ఆయన నా గురించి, వీళ్ళు నా గురించి ఆయనకి ఏం చెప్పారు నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే మాకు సీటు మొత్తం లేకుండా పోతుందని వీళ్ళిద్దరు ఇట్లా ఆలోచించి చేస్తారు మేడం. బాగా గమనించండి. నాకు ఏం న్యాయం చేస్తారో చేయండి మేడం, దయచేసి చెప్తున్నా.